హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. శరీరానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడే గుమ్మడికాయతో చక్కటి టేస్టీ అయిన ఈ కమ్మటి పాయసాన్ని ఎలా చేయాలో చూసేద్దాము. అచ్చం సొరకాయతో పాయసం ఎలా చేస్తామో అదేవిధంగా దీన్ని టేస్టీగా చేసేసుకోవచ్చండి. దీని వలన మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అదేవిధంగా అప్పటికప్పుడు మనము ఈజీగా చేసేసుకోవచ్చు ఈ గుమ్మడికాయ పాయసాన్ని. మరి లేట్ చేయకుండా ఈ రుచికరమైన గుమ్మడికాయ పాయసాన్ని ఎలా చేయాలో చూసేద్దాము. ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ముందుగా దీనికోసం పావు కేజీ వరకు గుమ్మడికాయను కట్ చేసి తీసుకుని గింజలను తీసేసి అదేవిధంగా పొట్టు కూడా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని గ్రేట్ చేసేసుకొని తీసేసుకుందాము. ఇక్కడ మొత్తం మనము పావు కేజీ గుమ్మడికాయను తీసేసుకొని ఇలా తురిమేసుకుంటే ఇది మొత్తం ఒక కప్పు వరకు మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని దీంట్లో కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ముందుగా వీటిని లో మంట మీద వీటిని వేయించుకోవాలి. ఇలా వేయించేసుకున్నాక దీంట్లోకి కట్ చేసిన కొబ్బరి ముక్కలను ఒక 2 టీ స్పూన్ల వరకు వేసేసుకోవాలి. ఇలా మనము ఇలా కట్ చేసిన కొబ్బరి ముక్కలను కూడా వేసుకుని వేయించేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు వేయించేసుకుని తర్వాత ఇవి వేగాక ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని ఇలా వేయించుకుని తీసేసుకున్నాక ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనము తురిమి పెట్టుకున్న ఒక కప్పు వరకు గుమ్మడికాయ తురుమును వేసేసుకుందాము. ఇక్కడ మొత్తం మనము ఒక కప్పు గుమ్మడికాయ తురుమును తీసుకుని వేయించుకుంటున్నాము. ఇలా మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని కావాలంటే దీంట్లో మరొక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకునైనా వేయించుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న నెయ్యి సరిపోతుంది. ఇలా మొత్తం మనము మధ్య మధ్యలో కలుపుతూ మంటని లో ఫ్లేమ్ మీద ఉంచుకుని ఇలా ఒక అర సెకనుకు ఒకసారి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఈ గుమ్మడికాయ నుంచి వాటర్ అనేది ఇలా మెల్లిమెల్లిగా బయటికి వస్తుందండి. ఇది వేగే కొద్దీ అలా వాటర్ వచ్చేంత వరకు ఒక 5 నిమిషాల వరకు బాగా వేయించుకుని అంతలోపు ఒక బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ను తీసుకుని దీంట్లోకి ఒక పావు కప్పు వరకు పాలను వేసేసుకుని చక్కగా దీన్ని ఉండలేకుండా కలిపేసుకోవాలి. ఇక్కడ కాచి చల్లార్చిన పాలను వేసుకుని మనము మిక్స్ చేసుకుంటున్నాము. ఈ కార్న్ఫ్లోర్ మిక్స్ను ఉండలేకుండా కలిపేసి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అంతలోపు మనము లో సెగ మీద గుమ్మడికాయ తురుమును వేయించుకుంటున్నాం కదా. ఇప్పుడు ఇది మెల్లిమెల్లిగా వాటర్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇలా చక్కగా దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా వేయించేసుకున్నాక ఆ పచ్చివాసన అనేది పోయే వరకు ఇలా వేయించుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు గుమ్మడికాయ తురుముకి 3/4 వంతు చక్కెరను వేసుకోవాలి. ఇలా 3/4 కప్పు వరకు పంచదారను వేసేసుకుని ఇదే మంట మీద లో సెగ మీదే ఇలా పంచదార అంతా ఈ గుమ్మడికాయ అంతా అబ్జర్వ్ చేసే వరకు కలుపుతూనే ఉండాలి. ఇది ఈజీగా అబ్జర్వ్ చేసుకుని అదేవిధంగా ఇలా సిరప్ని రిలీజ్ చేస్తుందండి. తర్వాత దీంట్లోకి ఫ్లేవర్కి సరిపడా ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుని మరొక 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇలా యాలకుల పొడి మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లార్చిన పాలను 3 కప్పుల వరకు వేసుకోవాలి.
ఇలా 3 కప్పుల వరకు వేసేసుకుని మంటను కొంచెం మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఈ పాలు ఒక మరుగు వచ్చే వరకు వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని పాలు ఒక పొంగు వచ్చే వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక కప్పు గుమ్మడికాయ తురుముకి 3/4 వంతు చక్కెర వేసుకుని 3 కప్పుల వరకు పాలను వేసుకుని మనం ఈ పాయసాన్ని ప్రిపేర్ చేస్తున్నాము. ఇక్కడ మనము గుమ్మడికాయ తీసుకునే క్వాంటిటీని బట్టి పంచదార పాలను తీసుకున్నాము. అదేవిధంగా గుమ్మడికాయ క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకుంటే ఇక్కడ మనం పంచదార దగ్గర అదేవిధంగా పాలు వేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసిన కార్న్ఫ్లోర్ మిక్స్ని కూడా వేసేసుకుని ఇప్పుడు వీటిని కాస్త మరగనివ్వండి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ దీన్ని కుక్ చేసుకుంటే మనకు ఈ పాయసం కన్సిస్టెన్సీ అనేది చక్కగా థిక్నెస్లోకి వస్తుంది. ఇలా కన్సిస్టెన్సీ అనేది థిక్నెస్లోకి వచ్చినట్లయితే మనకి పాయసం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని పాయసాన్ని అలాగే వేడివేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా కాస్త చల్లబడిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని 2 అవర్స్ తర్వాత అయినా సర్వ్ చేసుకోవచ్చు. మరి గుమ్మడికాయ పాయసం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.